ముందుగా ఇందాక చెప్పాను తాండవ రిజర్వాయర్ గురించి. ముందుగా మా కమిటీ వాళ్ళందరూ మేలుకొని మొన్న పంటను కాపాడడం కోసం వాళ్ళ పడ్డ శ్రమను చూశాను. ఎప్పుడు ఇరవై నాలుగు గంటలు ఫోన్లో మాట్లాడుకోవడం సత్యం మేము ఏం జరుగుతుంది ఏం జరుగుతుంది ఆ కాలంలో కూడా ఈ కాలంలో మొత్తం మేము బ్రహ్మాండంగా పంటకు కావాల్సిన నీరు ఇచ్చారు. కొన్ని కొన్ని వెంటనే రిపేర్ చేశారు. సుమారు ఎనిమిది కోట్ల రూపాయలు రిపేర్ కోసం ఖర్చు పెట్టాం. సంతృప్తికరంగా పంట పండించాం, రైతులకు ఇబ్బంది లేకుండా. ఇవాళ రిజర్వాయర్లో ఫుల్ వాటర్ ఉంది. పూర్వం పంట పండితే రిజర్వాయర్ ఖాళీ అయిపోయింది. వాటర్ని కూడా కాపాడారు, స్టోరేజ్ చేశారు. అంతే తాండవ మీద ఈ సంవత్సరం కూడా ఈ సంవత్సరం బడ్జెట్ కొత్త సంవత్సరం వస్తుంది కాబట్టి కొనుగోలు కేంద్రాలు ఓపెన్ చేయడం కోసం ఇక్కడికి రావడం జరిగింది. చాలా మంచి కార్యక్రమం. ప్రభుత్వం కూడా ప్రతిష్టాత్మకంగా తీసుకుంటున్నారు, చూస్తున్నారు మీరు. ఇక్కడ చిన్న చిన్న పొరపాట్లు కూడా గతంలో జరిగాయి. అవి అవి కూడా జరగకుండా రైతుకి ఇబ్బంది లేకుండా చేయాలని చెప్పి ప్రయత్నం చేస్తున్నాం. దానికి రైతులు కూడా సహకరించవలసిన అవసరం ఉంది. మీరు ప్రెస్ వాళ్ళు కూడా ఉన్నది ఉన్నట్టు రాస్తే మంచిది. లే లేనిది కూడా మీరు పెద్ద భూతద్దం చూపిస్తున్నారు. అందుకే స్టేజ్ మీద క్లియర్ చెప్పాను. మొన్న ఎరువుల విషయంలో మీరు చాలా డ్రామాలు ఆడారు ప్రెస్ వాళ్ళు. ఎరువులు లేవండి, ఎరువులు లేవండి. గొడవ ఎంత ఎరువులు తీసుకొచ్చాను నేను, అవసరం ఎంత అవసరమో అది, ఎన్ని ఎకరాలకి ఉంది సాగు, ఎకరానికి ఎంత ఎరువులు కావాలా అన్నది మాకు తెలియదండి. దానికంటే ఎక్స్ట్రా ఫిఫ్టీ పర్సెంట్ ఎక్స్ట్రా పెట్టారు. అయినా సరే మీ ప్రెస్లో అక్కడక్కడ నెగిటివ్ వార్తలు రావడం రాయొచ్చు, కానీ రైతులను రెచ్చగొట్టే రాతలు రాయకూడదు. మాకు ఏదో ఫ్రీడమ్ ఉంది ప్రెస్ కాబట్టి మా ఇష్టం వచ్చినట్టు రాస్తామంటే మాకు ఫ్రీడమ్ ఉంది కదా, కదా మా ఫ్రీడమ్ లేకుండా మీకు ఫ్రీడమ్ ఉంటుందా? రాయండి, తప్పులు జరిగితే తప్పులని రాయండి. ఎవరైనా నాయకులు తప్పు చేస్తే ఏకేయండి, పట్టుకోండి, ఏ పార్టీ చూడకుండా. తప్పులు లేకుండా తప్పులు అంటే రాస్తే తప్పు. మరి అది కూడా మీరు కొంచెం గమనించవలసిన అవసరం ఉంది. మరి ఏమనంటే అయ్యన పోయి ప్రెస్కి ఎగ్నిస్ట్ అని రాస్తుంటారు. జిల్లాలో కూడా పెద్దే, కానీ మనం మన నియోజకవర్గం మాట్లాడుతాం, జిల్లాలో మనకెందుకు? మన నియోజకవర్గంలో పెద్ద రిజర్వాయర్ ఇదే, ఎనిమిది వేల ఎకరాలు నీరు ఇచ్చేది. తర్వాత చిన్నది ఉంది, రమణాపల్లి రిజర్వాయర్ ఉన్నాయి, చిన్న చిన్నవి ఉన్నాయి, కానీ కొంత పెద్ద లేదు. దాన్ని కాపాడవలసిన అవసరం మా అందరికీ ఉంది, రైతులకు ఉంది. కాబట్టి దీన్ని కాపాడుకోవాలని చెప్పి మేము నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఈ సంవత్సరం కూడా నాకు అవకాశం వరకు డబ్బులు తీసుకొచ్చి తాండవ రిజర్వాయర్ని కాపాడడం కోసం నేను ప్రయత్నం చేస్తాను కూడా మేము ముందు మాటిస్తున్నాను. రెండోది ఏంటంటే ఎప్పటి నుంచో పెండింగ్ ఉన్నటువంటి natavar నుంచి తాండవ రోడ్డు ఇది తెలుసు మీకు. అది ఇంతకుముందు పంచాయతీరాజ్ రోడ్డు. అది పంచాయతీరాజ్ రోడ్డుకి జనవాళ్ళ పంచాయతీ కాదు, ఇరిగేషన్ డిపార్ట్మెంట్ రోడ్డు. అది ఇరిగేషన్ డిపార్ట్మెంట్ డబ్బులు లేకపోవడం వల్ల, బడ్జెట్ లేకపోవడం వల్ల రిపేర్ కూడా చేయలేకపోయారు. అంటే నేను వచ్చిన అన్నీ ఏం చేశారంటే వాళ్ళ దగ్గర డబ్బులు లేవు, రోడ్డు వేయడం కష్టం కాబట్టి ఫస్ట్ ప్రయత్నం ఏం చేయాలంటే ఇరిగేషన్ నుంచి ఆర్ఎన్బికి మార్చేసాను సార్. ఇప్పుడు ఆ ఇరిగేషన్ డిపార్ట్మెంట్ రోడ్డు కదా, ఆర్అండ్బి రోడ్డు అది జీవో కూడా వచ్చేసింది. అందుకే కొంచెం లేట్ అయింది, జీవో రావడం ఇవన్నీ కూడా లేట్ అయింది. మన ఆర్అండ్బి మినిస్టర్ గారు కూడా ఆ రోడ్డుకి మూడు కోట్ల యాభై లక్షలు ఇచ్చారు. టెండర్ కూడా అయిపోయింది. రేపు ఒక వారం పది రోజుల్లో స్టార్ట్ చేయడానికి టెండర్ అయిపోతే టెండర్ కన్ఫర్మ్ అవ్వాలా, ఇద్దరు ముగ్గురు కాంట్రాక్ట్ వేసారన్నారు. కన్ఫర్మ్ చేసిన వెంటనే ఆ రోడ్డు స్టార్ట్ చేస్తారు. ఆ రోడ్డు ఎక్కడి వరకు అంటే అది కూడా చెప్తుంది క్లియర్గా, natavar బోర్డర్ నుంచి, ఊరు బోర్డర్ నుంచి తాండవ యువతల స్కూల్ హాస్టల్ ఉంది, ఎస్ఎస్సి స్కూల్ ఏదో ఉంది, అక్కడి వరకు వస్తుంది మూడు కోట్ల యాభై లక్షలు. తర్వాత సెకండ్ స్పెల్ ఏంటంటే ఈ రోడ్డు అయిపోయిన తర్వాత మళ్ళీ ఆ బార్డర్ నుంచి జోగుంపేట వరకు అది సెకండ్ స్పెల్. ఈ స్పెల్లో రాదు. ఫస్ట్ స్పెల్లో మాత్రం మూడు కోట్ల యాభై లక్షలు శాంక్షన్ అయిపోయింది, టెండర్ కూడా అయిపోయింది. అది ఒక నెల రోజుల్లో అది కూడా కొబ్బరికాయ కూడా వేస్తాను, అది కూడా అయిపోతుంది. నాకు కొంచెం అంటే రాష్ట్రం అంతా ఇచ్చారు, నాకు కూడా కొంత డబ్బు ఇచ్చారు, ఎందుకంటే రోడ్ల కోసం అని. అందరూ అందరు ఎమ్మెల్యేలు కూడా మళ్ళీ స్పీకర్ అని గౌరవించి కొంచెం డబ్బులు ఎక్కువ ఇచ్చారు మనకి. దాన్ని ఏమో ఇరవై నాలుగు కోట్లు ఇచ్చారు నర్సీపట్నం నియోజకవర్గానికి. మిగతా వాళ్ళందరికీ కొంత తగ్గించారు, కానీ నాకు నాకైతే నర్సీపట్నం నియోజకవర్గం ఇరవై నాలుగు కోట్లు ఇచ్చారు. ఈ రోడ్లు ఏంటంటే విలేజ్ ఇంటర్నల్ రోడ్లు కాదు, village to village road, main road నుంచి విలేజ్కి వెళ్ళే రోడ్లు ఉంటాయి కదా, ఆ వాటికి డబ్బులు ఇచ్చారు. దాంట్లో మీ మండలానికి నిన్న నేను సంతకం పెట్టాను, నేను సాయంత్రం సంతకం పెట్టాను. మీ natavar మండలానికి ఎనిమిది కోట్ల నలభై రెండు లక్షలు ఇచ్చాను మీ ఒక్క మండలానికి. కొత్తగా దాంట్లో ఈ ఎనిమిది కోట్ల నలభై రెండు లక్షలతోటి ఏడు వర్క్స్ వస్తాయి. అంటే విలేజ్ సపోజ్ తుని రోడ్ నుంచి అలా లోపల విలేజ్, అది కొండ మీద ఉంది రోడ్డు, వెనకాల సుందరం వెనకాల దూరిపోయింది కదా, అలాంటి రోడ్లన్నీ సెలెక్ట్ చేసి మొత్తం ఏడు వర్కులు తీసుకున్నాం. దానికి ఎనిమిది కోట్ల నలభై రెండు లక్షల రూపాయలు నిన్న సంతకం పెట్టి పంపించాను. ఈ త్వరలోనే ఇవి కూడా స్టార్ట్ చేస్తాం. ఇవి ఓన్లీ లింక్ రోడ్స్ అండి, విలేజ్ లోపల రోడ్లు కాదు. మళ్ళీ village
Internal roads, cement road.
Internal roads అంటే విలేజ్లో చిన్న చిన్న వీధుల్లో రోడ్లు ఉంటాయి కదా, అవి చాలా మటుకి eighty seventy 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 five percent అయిపోయాయి, నైంటీ పర్సెంట్ అయిపోయి కొన్ని ఎక్కడ ఉంటాయి, ఒక ఫైవ్ నైన్ పర్సెంట్ ఇంకా ఉంటాయి అనుకోండి.
Road nine ninety percent అయిపోయింది సార్.
అవి కూడా అయిపోతే ఇంకా విలేజ్ కూడా అయిపోయినట్టే. దానికి మళ్ళీ N R G S grant, N R G S grant వస్తుంది. ఆల్రెడీ మాకు ప్రతిపాదనలు వచ్చే ఆ ప్రతిపాదన కూడా ఇచ్చుకోమన్నారు. దాంట్లో మళ్ళీ మీ natavar మండలానికి ఇంటర్నల్ ఇంటర్నల్ రోడ్స్కి
ఐదు కోట్ల ఇరవై.
ఐదు కోట్ల ఇరవై లక్షలు ఇచ్చారు. దీంతో natavar మండలంలో ఇక రోడ్లు ఉండవు నాకు తెలిసి, కానీ ఉంటాయి. ఎందుకు ఉంటాయంటే పోయిన సంవత్సరం ఇంటర్నల్ రోడ్స్ అని చెప్పి natavar కొంత డబ్బు ఇచ్చారు. ఎంత ఇచ్చాను సార్? ఐడియా ఉందా? సిమెంట్ లోపల
పెండింగ్ ఉండిపోయినాయి.
వస్తాను, అది అది చెప్పడానికి మీటింగ్ పెట్టాను.
అదే.
మీ నాయకుల సంగతి చెప్పడానికే చెప్పాను. కొన్ని రోడ్లు ఇచ్చారు, అన్ని ఊళ్ళకి ఇంచుమించు కవర్ చేశారు. సంవత్సరం అయిపోయింది. అన్ని ఇంచుమించు చాలా నైంటీ నైంటీ టూ పర్సెంట్ రోడ్లు అయిపోయాయి, బాగా చేశారు గ్రామాల్లో. కానీ పద్నాలుగు వర్కులు మాత్రం చేయలే నాయకులు. ఆ పద్నాలుగు వర్కుల తాలూకు కాస్ట్ ఎంత తెలుసా? ఒక కోటి అరవై ఆరు లక్షలు డబ్బు ఇచ్చి సంవత్సరం అయింది. కొన్ని గ్రామాలకు నాయకులు చేయలేదు. ఇప్పుడు నేను ఇస్తాను కదా ఈ ఐదు కోట్ల ఇరవై లక్షలు మళ్ళీ ఇస్తాను కదా. ఇప్పుడు ఈ పద్నాలుగు గ్రామాలకి ఇవ్వను. ఇది చేయనప్పుడు ఎందుకు ఇవ్వాలి? చచ్చిన మనం ఎవరు ఎవరు రికమెండేషన్ ఇవ్వను. సరే ఇచ్చాను, ఇచ్చిన దాన్ని చేసుకోలేదు నువ్వు. చేసుకున్నప్పుడు మళ్ళీ నీకెందుకు ఇవ్వాలా? చేసిన గ్రామాలు చాలా ఉన్నాయి, మళ్ళీ ఆ గ్రామాలకు ఇస్తాను, చేసిన గ్రామాలకు ఇస్తాను, చేసిన నాయకులకి ఇస్తాను. అరే మన రోడ్లు ఎందుకు ఇస్తాను రా? నేనేమో వాళ్ళు కాళ్ళు పట్టుకొని వీళ్ళు కాళ్ళు పట్టుకొని డబ్బులు తీసుకొస్తాను. మీ రోడ్డు మీకు కావాలని మీరు చెప్పి మీరు అడిగితే ఇచ్చారు రోడ్డు. మీరు అడిగితే ఇచ్చిన రోడ్డు మీరు మీ ఊళ్ళో ఎందుకు వేయలేదు? సంవత్సరం నుంచి సంవత్సరం అయింది. మరి సంవత్సరం నుంచి నువ్వు రోడ్డు అయినప్పుడు నీ నీకు ఆ ఊరి మీద ఇంట్రెస్ట్ ఏముంది ఈ నాయకులకి? వీళ్ళ నాయకులా చేయనోడు నాయకుడా? డబ్బులు రాలేదని అడుగుతారు కొంతమంది. డబ్బులు ఇచ్చిందో ఖర్చు పెట్టకపోతే వీళ్ళు ఎలా నాయకులు అవుతారు? అంటే నేను నేను స్ట్రిక్ట్గా డెసిషన్ తీసుకున్నాను. సత్యనారాయణ గారు కాదు ఎవరు చెప్పినా సరే ఈ పన్ పద్నాలుగు వర్కులు ఏ గ్రామాలు ఉన్నాయో ఆగిపోయి ఆ గ్రామాలకు మాత్రం ఈ సంవత్సరం పైసా కూడా ఇవ్వనని చెప్పి మీ ప్రెస్ ద్వారా తెలియజేస్తాను.